తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి శ్రీరామనవమి రాబోతుంది కాబట్టి రాముడి గురించి కొన్ని విషయాలు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు అసలు రామ అనే పదం ఏ విధంగా పుట్టిందండి? ఇప్పుడు శ్రీరామ అని జపించడం వల్ల అసలు మనకి ఎలాంటి ఫలితం అంటూ ఉంటుంది?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. అంటే రామనామం అనేటటువంటిది కలియుగంలో జపించడం అనుకున్న, అలాగే ఆ నామం తలుచుకున్న, ఆ నామాన్ని మనం పలికిన మన జన్మ చరితార్థమవుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రామ అనేటటువంటి శబ్దము కొన్ని లక్షల పాపాలను దూరం చేసేటటువంటి తారక మంత్రంగా మనకు వేదమూర్తులు, అలాగే ఋషులు, ఎంతోమంది మహానుభావులు, గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు మనకు అందించినటువంటి ఒక తారక మంత్రము శ్రీరామ అనేటటువంటి మంత్రం. అంటే రామ అనేటటువంటి శబ్దము పుట్టడంలో ఇద్దరు దేవతల యొక్క ప్రధానమైనటువంటి అంశతో కూడుకున్నటువంటి నామం. ఒకటి నారాయణుడి యొక్క అంశ, రెండవది శివుడి యొక్క అంశ. ఈ రెండు పేర్లలో ఉద్భవించినటువంటి పేరే రామ అనేటటువంటి శబ్దము. అంటే నమో నారాయణ అనేటటువంటి మంత్రంలో ఉన్నటువంటి ఐదవ అక్షరము, అలాగే నమశివాయ అనేటటువంటి అక్షరంలో రెండవ అక్షరం, ఈ రెండుటిని కలిపితే రామ అనే శబ్దము పుట్టడం జరిగింది. ఈ రెండు అంటే ఈ రెండు నామాలను పఠిస్తే ఏకకాలంలో ఇద్దరు దేవతలను, అంటే ఇటు విష్ణుమూర్తిని ఇటు శివుణ్ణి ఇద్దరినీ కూడా ఆరాధించినటువంటి శక్తి ఆ రెండు అక్షరాలకు ఉంటుంది. అంటే ఆ రెండు అక్షరాలు కావవి, అది ఒక తారక మంత్రము. మనిషిలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి, అహంకారపూరితమైనటువంటి గుణములు తొలగించి, సాత్వికమైనటువంటి గుణములు అలవర్చేటటువంటి మంత్రమే తారక మంత్రము, శ్రీరామ అనేటటువంటి మంత్రము. ఇక్కడ చాలామందికి తెలియనటువంటిది ఏంటంటే రామ అనేటటువంటి శబ్దము ఇద్దరు అంటే విష్ణుమూర్తి యొక్క నామం నుంచి అలాగే శివుడి యొక్క నామం నుంచి తీసుకున్నాం. దీన్ని మళ్ళీ మనం ఏం జోడించాము? శ్రీరామ.
శ్రీ అంటే ఏంటి? ఆదిపరాశక్తి యొక్క నామము. ఇక్కడ ఆదిపరాశక్తి, అలాగే విష్ణుమూర్తి యొక్క శక్తి, శివుడి యొక్క శక్తి, త్రిశక్తితో కూడుకున్నటువంటి ఏకైక మంత్రం అది సృష్టిలో ఏదైనా ఉంది అని అంటే అది శ్రీరామ అనేటటువంటి మంత్రము. ఆ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు, ఇటు శక్తిని ఆరాధించినటువంటి పుణ్యం కలుగుతుంది, ఇటు విష్ణుమూర్తిని ఆరాధించినటువంటి పుణ్యం కలుగుతుంది, ఇటు పరమశివుణ్ణి ఆరాధించినటువంటి పుణ్యం కలుగుతుంది. అంటే రామ అనేటటువంటి శబ్దం అంత గొప్పనైనటువంటిది అని అర్థము. అంటే ఇక్కడ సంఖ్యాశాస్త్ర ప్రకారం కూడా ఇంకో అర్థం కూడా వస్తుంది. ఇక్కడ ఐదవ అంటే విష్ణుమూర్తిలో ఉన్నటువంటి నమో నారాయణ దాంట్లో ఐదవ అక్షరం రా అనే అక్షరం వస్తుంది. ఇక్కడ నమః శివాయ అనేటటువంటి దాంట్లో మా అనే అక్షరం రెండవ అక్షరం అవుతుంది. ఈ రెండుటిని కలిపితే రామ అనే శబ్దము సంఖ్యాశాస్త్ర ప్రకారం తీసుకుందాము. అంటే ఇక్కడ మనము రెండు అక్షరాలను కలిపి రామ అంటే 5 × 2 అంటే 10 సార్లు, అంటే ఒకసారి రామ అని పలికితే 10 సార్లు మనము రాముడి యొక్క శబ్దం పలికినంత పుణ్యం కలుగుతుంది. అలాగే 10 ఇంటూ మళ్ళీ 10 సార్లు పలికితే గనక 100 సార్లు పలికినటువంటి పుణ్యం కలుగుతుంది. అదే మనము 108 సార్లు చేస్తే 1008 సార్లు మనము ఆ రాముడి యొక్క జపాన్ని చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అంటే రామ అనేటటువంటి శబ్దము పుట్టడము కాదు, అది మనకు భగవంతుడు అందించినటువంటి గొప్పనైనటువంటి taraka mantram. కలియుగంలో ప్రతి ఒక్క పేరుకి ఒక అర్థం పరమార్థం అనేటటువంటిది ఏర్పడడం జరుగుతుంది. అంటే పెట్టుకునేటటువంటి పేరు శబ్దాన్ని బట్టి కూడా మనిషి యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకునేటటువంటి గొప్ప నైపుణ్యము కేవలం మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. సనాతన ధర్మం మన పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు అందరికీ పుట్టడంతో పిల్లలకు దేవుడి యొక్క పేర్లు పెట్టేటటువంటి వాళ్ళు. ఆ దేవుడి యొక్క పేర్లు పెట్టడం ద్వారా అది ఉచ్చరించడం ద్వారా ఒక పాజిటివ్ వైబ్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మన పెద్దవాళ్ళకు చూస్తే కనుక వెంకటేశ్వరులు అని చెప్పేసి, అలాగే రాముడు అని చెప్పేసేసి, అలాగే ఆడవాళ్ళకైతే అమ్మవారి యొక్క శక్తి నామాలని పెట్టడం, పేర్లు పెట్టడం అనేటటువంటిది. అంటే ఇక్కడ ఆడవాళ్ళైతే అమ్మవారి యొక్క నామం నుంచి, మగవాళ్ళైతే పురుష నామం నుంచి ఇలా పిల్లలకు పేర్లు పెట్టేటటువంటి వాళ్ళు. ఎందుకు? Because ఆ పేర్లు నామం పలకటము చేత ఏమవుతుంది అంటే మనిషిలో ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అంటే పేరు శబ్దము అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది. మనిషి యొక్క మెదడుని కంట్రోల్ చేసేటటువంటిది శబ్ద తరంగాలు. అలాంటి శబ్ద తరంగంలో అత్యద్భుతమైనటువంటి ఒక మంత్రం ఏదైనా ఉంది అంటే రామ అనేటటువంటి శబ్దము. దీంట్లో ఇంకో విశేషార్థం ఏమొస్తుంది అంటే రా అనేటటువంటి శబ్దము మరణము అని అర్థము. మా అనేటటువంటి శబ్దము జయించడము అని శబ్దము. అంటే ఈ మరణాన్ని జయించేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడే విష్ణుమూర్తి. అందులో రామ అనేటటువంటి శబ్దము ఎవరైతే నిరంతరము మననం చేస్తారో, నిరంతరం చదువుతారో వాళ్ళు మృత్యుంజయులవుతారు అనేటటువంటి శబ్దము కూడా ఈ రామనామములో రావడం జరుగుతుంది. అందుకే రామ అనేటటువంటి శబ్దము పలకటము చేత మనలో తెలియనటువంటి ఒక శక్తి చైతన్యము పెరుగుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా మనము ఒక శబ్దాన్ని పదే పదే ఉచ్చరించామనుకోండి, ఏమవుతుంది అంటే మనకు తెలియకుండానే మన శరీరంలో శక్తి చైతన్యం పెరుగుతుంది. అందుకే రామ అనే శబ్దము ఒక తారక మంత్రము.
అలానే గురుగారు, ఈ నెల మనకి 17న శ్రీరామనవమి రాబోతుంది కాబట్టి అసలు ఆ రోజు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదండి?
అవునమ్మా,
అలానే ఇప్పుడు కొంతమందికి ఆలస్యం అవుతూ ఉంటుంది వివాహం అనేది, వాళ్ళకి సంబంధించి తెలియచేయండి.
అవును. అంటే ఇక్కడ కళ్యాణము అనేటటువంటిది శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్క గల్లీలోనూ, ప్రతి ఒక్క మందిరంలోనూ, ప్రతి ఒక్క ఏరియాలోనూ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. మన ఇదంతా కూడా రామ జన్మభూమి అని పిలుస్తాం. అంటే శ్రీరాముడు నడిచినటువంటి నేలగా భావిస్తాము. మన యొక్క భూమి భరత భూమి అనేటటువంటిది పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమితో పోలుస్తాము. అంటే మన దేవతలు నడిచినటువంటి నేల మన యొక్క పుణ్యభూమి, దీనినే కర్మభూమి అని కూడా అంటారు. అయితే ఇక్కడ శ్రీరామనవమి రోజున ఆచరించవలసినటువంటి నియమాలు ప్రథమముగా శ్రీరాముడు అంటే వాల్మీకి మహర్షి తన వృత్తాంతంలో, శ్రీరాముని యొక్క వృత్తాంతంలో కొన్ని కొన్ని విషయాలను చాలా అద్భుతంగా తెలియజేశాడు. శ్రీరామనవమి అంటే ఏదో ఆడుతూ పాడుతూ ఎంజాయ్ కోసం చేసుకునేటటువంటి విధానం కాదు. రాబోయే తరాలకు శ్రీరామనవమి యొక్క ఉత్సవం గురించి తెలియచేయాలి. శ్రీరామనవమిలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలియచేయాలి. శ్రీరామనవమి అంటే అందరు కళ్యాణాలు చేస్తారు, అన్నదానాలు చేస్తారు, చక్కగా కోలాహలంగా ఎంతో విందు వినోదాలతో ఎంతో ఆనందంగా శ్రీరామనవమి ఆచరిస్తారు. కానీ శ్రీరామనవమి రోజున ఆచరించవలసినటువంటి నియమాలు ప్రప్రథమముగా ఉదయాన్నే స్నానం ఆచరణ చేసుకోవాలి. స్నానం ఆచరణ చేసుకొని ముందుగా దేవత ఆరాధన చేసుకో. ఆ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి రావాలి. దేవాలయం మీన్స్ అంటే అర్థం ఏంటి? అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఎప్పటికీ నిరంతరము కూడా రీజనరేట్ అయ్యేటటువంటి స్థలం ఏదైనా ఉంది అంటే అది ఒక దేవాలయం అన్నమాట. అక్కడికి దేవాలయానికి వెళ్ళి రావాలి. తరువాత తల్లిదండ్రులకు మర్యాదపూర్వకంగా నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున తల్లిదండ్రులకు చేసినటువంటి నమస్కారము సాక్షాత్తు సీతారాములకు చేసినటువంటి నమస్కారముతో సమానము అని చెప్పేసి మనకు వేదం చెబుతుంది. అలాగే ఆ రోజున తప్పకుండా సేవా భాగ్యాన్ని మనం అలవర్చుకోవాలి. సీతారాముల కళ్యాణ సమయంలో ఎక్కడో ఎక్కడో సీతారాముల కళ్యాణాలు జరుగుతుంటాయి. అక్కడ మనకు తోచినంత సేవా భాగ్యం అందించుకోవాలి, మనకు తోచినంత సహాయ సహకారాలు అందించాలి. వీలైతే మనకు ఇప్పుడు ప్రతి ఒక్క కార్యము ధనముతోనే ముడిపడి ఉంది, డబ్బుతోనే ముడిపడి ఉంది. ధనరూపేణ, వస్తురూపేణ, సేవారూపేణ నీ శరీరానికి ఏది తోచితే అది ఆ రూపకంగా ఏదైనా సరే ఆ రూపకంగా అక్కడ మన సేవ భాగ్యం అందించుకోవాలి. అలా అందించడం ద్వారా ఏమవుతుంది అంటే రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు మీరు అన్నారు వివాహం కానటువంటి వాళ్ళు అని. అయితే సీతారాముల కళ్యాణం జరిగేటటువంటి సమయంలో అక్కడ స్వామివారి ముందర తలంబ్రాలు వేస్తూ ఉంటారు.
అవి ఇంటికి తెచ్చుకోవడం జరుగుతుంది.
తలంబ్రాలు, అవి తలంబ్రాలు చాలామందికి ఇస్తూ ఉంటారు. అంటే వివాహం కానటువంటి పురుషుడు కానీ స్త్రీ కానీ ఎవరైనా సరే వివాహం ఆలస్యమవుతున్నా, వివాహంలో ఏదైనా ఆటంకాలున్నా, లేదంటే ఏదైనా ఇబ్బందులున్నా, లేదు విడాకులై ఇంకో వివాహం చేసుకుందామని అనుకునేటటువంటి వాళ్ళైనా సరే ఏమవుతుంది అంటే అక్కడ వేసినటువంటి ఆ తలంబ్రాలను తీసుకొని అక్కడ మర్యాదపూర్వకంగా అర్చకుడు ఉంటాడు. ఆ అర్చకుడికి అడిగి, అయ్యా నాకు వివాహం కావట్లేదు, నాకు స్వామివారి తలంబ్రాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగి అవి తీసుకొని అవి ఏం చేయాలి, మళ్ళీ చాలామంది ఏం చేస్తారంటే అక్కడ ఇచ్చిన అక్షంతలు మళ్ళీ అక్కడే వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా అక్కడ స్వామివారి ముందర వేసినటువంటి తలంబ్రాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని వీలైతే మన దోసిటిలాగా పట్టుకోవాలి, లేదంటే జేబులో వేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అక్షతలను ఒక ఎర్రటి వస్త్రంలో రెడ్ కలర్ క్లాత్లో తీసుకుని ఆ అక్షతలు ముడి వేసి పెట్టేసేయాలి. ముడి వేసి పూజా మందిరంలో కానీ, అంటే అంటు ముట్టు మైల లేనటువంటి ప్రదేశంలో ఆ అక్షతలు పెట్టేయాలి. అలా పెట్టేసిన తర్వాత 41 రోజులు గడిచిన తర్వాత వాళ్ళ ఇంట్లో కళ్యాణ ఘడియలు ప్రారంభమవుతాయి. వాళ్ళ ఇంట్లో చాలా చక్కటి శుభకార్యం అనేటటువంటిది మొదలవుతుంది. కనుక ఆ అక్షతలు అనేటటువంటి మన కంటికి కనిపించేటి మామూలు బియ్యంలా కనిపిస్తాయి. కానీ అవి ఎప్పుడైతే స్వామివారి మీద తల మీద జారుకుంటూ కింద పడాయో అవి మహా సాక్షాత్తు ఆ యొక్క శ్రీరాముడి యొక్క పాద పద్మముల చెంత చేరినటువంటి అక్షతలు మనిషికి కళ్యాణాన్ని సూచించేటటువంటి. కళ్యాణం అంటే అర్థం ఏంటి అంటే కేవలం పెళ్ళి అని అర్థం కాదు. కళ్యాణం అంటే శుభము అని అర్థము. అలాగే కళ్యాణము అంటే యోగప్రదమైనటువంటిది అని అర్థము. కళ్యాణము అని అంటే మనిషికి ఇష్టకామ్యార్థాలను తీర్చేటటువంటిది అని అర్థం. అంటే మనిషి యొక్క కోరికలు కేవలం కళ్యాణం కోసమే అనేటటువంటి ఉంది. కొంతమందికి డబ్బు కావాలి, మరి కొంతమందికి ఉద్యోగం కావాలి, మరి కొంతమందికి సంతానం కావాలి, మీరు అన్నట్టుగా కళ్యాణము కావాలి. ఇలా ఎన్నో రకరకాలైనటువంటి కోరికలు ఉంటూ ఉంటాయి. అంటే మన మనసులో ఏ సంకల్పంతోనైతే మనం అక్కడ అక్షతలు గ్రహిస్తున్నామో ఆ అక్షతలు తీసుకొని మన ఇంట్లో 41 రోజులు పెట్టుకుంటే నువ్వు తలుచుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా వితిన్ 41 డేస్లో అది నెరవేరేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం దాని ద్వారా కలుగుతుందమ్మా.
అంటే అక్షింతలు మళ్ళీ తలంబ్రాల్లో కలపచ్చా అండి? ఇప్పుడు వివాహం అవుతున్న వాళ్ళకి
ఎప్పుడైతే వివాహం కుదురుతుందో ఆ సమయంలో మనం ఆ మూట కట్టినటువంటి అక్షతలను మళ్ళీ మనము వివాహ సమయంలో తలంబ్రాలు కలుపుతాం కదా, ఆ తలంబ్రాలలో ఆ అక్షతలు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ తొక్కుట్లో వేయడము, అయ్యో మర్చిపోయాం కదా అని చెప్పేసి చెప్పడం, ఇలాంటి సాకులు చెప్పకుండా అది మర్చిపోకుండా ఆ ఇచ్చినటువంటి తలంబ్రాలను వివాహ సమయంలో మన తలంబ్రాలలో కలుపుకుంటే ఆ శ్రీరాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఆ దంపతులకు కలకాలం కలుగుతుందమ్మా.
గురుగారు ఆ రోజు ఇంకా ప్రత్యేకంగా ఏమైనా మంత్రం అంటూ జపించాలండి?
Sri Rama Navami రోజున జపించవలసినటువంటిది చాలా ఉన్నాయి. ఎన్నో రకాలైనటువంటి బీజాక్షరాలు ఉన్నాయి. తాంత్రిక విధానంలో ఉన్నాయి, ఇటు మంత్ర విధానంలో ఉన్నాయి, యంత్ర విధానంలో ఉన్నాయి. అయితే శ్రీరామ అనుకున్నటువంటి మాత్రము చేతనే మహాపుణ్యములు కలుగుతాయి. అంటే ఆ తారక మంత్రంలో ఉన్నటువంటి గొప్పతనము. అలాగే ఎవరైనా మంత్రం జపించాలి అంటే గనక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటటువంటి మంత్రాన్ని జపించవచ్చు. అలాగే రామం రామం మహారూపం మహాశక్తి స్వరూపం మహారామస్వరూపాయ కార్యసిద్ధిం నమామ్యహం అనేటటువంటి మంత్రాన్ని కూడా జపించంటే మనకి ఏదైనా కార్యసిద్ధి కావాలి అనుకుంటే ఈ మంత్రాన్ని కూడా జపించడం ద్వారా ఏమవుతుంది అంటే రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మంత్రము అనేటటువంటిది ఎలా ఉంటుందో తెలుసా అమ్మా? ఏదో గురువుగారు చెప్పారు కదా ఒకసారి అంటే ఏముంది, పోయేదేం లేదు కదా, ఇలా కాదు. మంత్రము అనే శబ్దము ఎలా ఉంటుంది అంటే మనఃపూర్వకంగా చేసేటటువంటిదే మంత్రం అవుతుంది, అదే శబ్దం అవుతుంది. ఆ మనఃపూర్వకంగా చేసే మంత్రము మనిషిలో మనకు తెలియకుండానే గొప్ప శక్తిని నింపుతుంది. ఎలాగైతే ఒక వెహికల్లో మనం పెట్రోల్ అయిపోతే నొక్కుంటూ వెళ్తాం, మళ్ళీ పెట్రోల్ వేయించుకుంటే మళ్ళీ దానికి ఎలా శక్తి వస్తుందో, అలాగే మన దాంట్లో శక్తి క్షీణించినప్పుడు మనకు అన్ని ఆటంకాలు వస్తున్నాయి, అరే మన శక్తి ఏదో లోపిస్తుంది అని అనుకున్నప్పుడు మంత్రం అనేటటువంటిది మనకు ఒక ఇంధనంలా పనిచేసేటటువంటి గొప్పనైనటువంటి శక్తి. అలా ఆ శక్తిని మనం రీజనరేట్ చేసుకోవాలి అని అనుకుంటే గనక నిరంతరము మంత్ర ఉచ్చారణ చేసుకుంటే గనక దాని యొక్క శక్తి మనల్ని ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇది కేవలం ఏదో చెప్పారు చేసే అలా కాదు, అది నువ్వు నిరంతరం చేస్తున్నావు. నువ్వు మంచికైనా చెడుకైనా అయ్యో ఏమవుతుంది ఇవాళ ఒక్కరోజు మానేస్తే అలా కాదు. నువ్వు నిరంతరం ఆ మంత్రం మీద నీకు పట్టింపు వచ్చినప్పుడు, ఆ మంత్రం చేస్తే అది ఇది సక్సెస్ అవుతుంది అని నీ దాంట్లో నమ్మకం కుదిరినప్పుడు, ఆ మంత్రం మీద నీ శక్తి అవగాహన వచ్చినప్పుడు అది నిరంతరం నువ్వు మననం చేసుకుంటే నీకు తెలియకుండానే నువ్వు మాట్లాడే వాక్కు అది సత్యమవుతుంది, నువ్వు నోటి నుంచి వచ్చే శబ్దము అది నిజమవుతుంది. కనుక మంత్రం యొక్క పరమార్థం ఏంటంటే మనం ఏదైనా మాట్లాడినప్పుడు అది నిజంగా జరగాలి అని అనుకుంటే దానికి ఏకైక శక్తి మంత్రశక్తి. మంత్రదీక్ష అనేటటువంటిది చాలా శక్తివంతమైనటువంటిది. కనుక నేను చెప్పినటువంటి ఈ తారక మంత్రం కానివ్వండి, నేను చెప్పినటువంటి ఈ రెండు శ్లోకాలు కానివ్వండి, ఏదైనా సరే మీరు పఠించడం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక మీ దాంట్లో శక్తి చైతన్యం పెరుగుతుంది. అది కేవలం నేను చెప్తే కాదు, మీరు ఆచరిస్తే, ఎవరు ఆచరిస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన మీరు ఆచరించాలని ఏం లేదు. కొంతమంది ఆచరిస్తారు, మరి కొంతమంది పక్కన పెడతారు. ఆచరించినటువంటి వాళ్లకు వితిన్ 41 డేస్లో తప్పకుండా వాళ్లకు రిజల్ట్ అనేటటువంటిది రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు అని అంటే గనక ఆ మంత్రంలోని శక్తి అలా ఉంటుంది, ఆ మంత్రంలోని చైతన్యం అలా మనిషిని వృద్ధిలోకి తీసుకొస్తుంది. అంచెలంచెలుగా ఎదిగి ఒక లెవెల్కి వెళ్ళడానికి ఈ మంత్రాలు అనేటటువంటివి మనిషికి ఒక తారక మంత్రంలా పనిచేస్తుంది. కాబట్టి ఈ మంత్రాలు పఠిస్తే వాళ్ళ జన్మ చరితార్థమవుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.